అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్, బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి నిన్న బనగానపల్లి ఎంపీపీ సర్వసభ్య సమావేశంలో కార్యక్రమ నిర్వహణలో ఆయన వ్యవహార శైలి, ప్రతి అంశాన్ని సూక్ష్మంగా పరిశీలించిన ఆయన సూక్ష్మంగా పరిశీలించడం, ప్రతి అంశానికి అక్కడికక్కడే స్పందించిన విధానం, ఈ వివరాలను మనం ఒక ప్రత్యేక కోణంలో చూసినప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్న, రాష్ట్ర బాధ్యతలతో తలమునకలుగా ఉన్న బనగానపల్లి మండలంపై కూడా, బనగానపల్లి మండలం అలాగే నియోజకవర్గంపై ఆయన క్షేత్రస్థాయిలో కూడా నిరంతరం ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారు అనేది స్పష్టమైంది. ఇక్కడ సమావేశంలో ఆయన సభ్యుల గురించి, అంటే మండల ప్రజా పరిషత్ ఎంపీపీ సభ్యుల గురించి, అధికారుల గురించి కూడా చాలా ఘాటుగా తమ స్పష్టమైన విధానాన్ని పేర్కొన్నారు. సమావేశానికి రాని అధికారులపై శాఖాపరమైన చర్యల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. అలాగే సమావేశానికి సభ్యులు హాజరు కాకపోతే వారిపై సస్పెన్షన్ వేటుకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలని అధికారులకు సూచించడం చూస్తే, ఒక మంత్రిగా రాష్ట్ర స్థాయిలో ఆయన బాధ్యతలకు ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారో, స్థానిక సంస్థల్లో ప్రధానమైన ఎంపీపీ సర్వసభ్య సమావేశాలను కూడా నిర్వహణకు, వాటి లక్ష్య సాధనకు కూడా ఆయన అంతే ప్రాధాన్యం ఇస్తున్నారని మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే హెల్త్ పరంగా చూస్తే కూడా ఒక గ్రామంలో పనిచేసే ఒక సిబ్బంది సరిగా పనిచేయటం లేదని తమ దృష్టికి వచ్చిందని వెంటనే అందుకు సంబంధించి పై అధికారికి కూడా ఆయన పేర్కొంటున్నారంటే, సూక్ష్మంగా కింది స్థాయి సిబ్బంది కూడా ప్రజలకు సేవలు అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే ఆ విషయం తమ దృష్టికి వస్తే ఆయన దానిని సునిశ్చితంగా ఖచ్చితంగా మరవకుండా దానికి సంబంధించి కూడా చర్యలకు ప్రాధాన్యం ఇస్తున్నారంటే, ఆయన క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు తన బాధ్యతల నిర్వ నిర్వహణకు పూర్తి స్థాయిలో స్పష్టంగా ముందుకు వెళ్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే బనగానపల్లి మండలానికి ఆయన ఇక్కడ రాజకీయంగా పేర్కొన్నారా అన్నది పక్కన పెడితే, గత ఐదేళ్లలో బనగానపల్లి మండలం బనగానపల్లి తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని, రహదారుల పరిస్థితి కూడా అధ్వాన్నంగా ఉందని, ఆ కోణంలోనే కోట్ల రూపాయలతో బనగానపల్లి పట్టణం అలాగే గ్రామాల్లో కూడా అభివృద్ధి చేపట్టడం జరుగుతోందని, బనగానపల్లి పట్టణంలో కోట్ల రూపాయలతో సీసీ రహదారులు అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను చకచకా కొనసాగిస్తున్న విధానాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అలాగే ఆర్టీసీకి సంబంధించిన అధికారి రాకపోతే కూడా ఆయన దాన్ని స్పష్టంగా పేర్కొంటూ, సంబంధిత ఆయన బదులుగా వచ్చిన అధికారిని మీరే ఆయన బదులుగా వచ్చారు కదా ప్రసంగించండి అంటూ, వారు తగిన వివరాలు అందించలేని పరిస్థితి వచ్చి వారు ఆ అధికారి వివరాలు అందిస్తున్నప్పుడు కూడా స్త్రీ శక్తి పథకం గురించి ఇంకా అలాగే ఇతరత్ర కూడా అడుగుతూ, ఆర్టీసీకి సంబంధించిన ఆర్టీసీ ప్రాంగణానికి సంబంధించిన ఎంక్రోచ్మెంట్స్ తొలగింపులో నిర్లక్ష్య వైఖరిపై ఆయన స్పష్టంగా అది మీదే బాధ్యత, ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే మీ మీపైనే మేము చర్యలు తీసుకుంటాము, ఆర్టీసీ ప్రాంగణానికి సంబంధించిన ఎంక్రోచ్మెంట్స్ తొలగించకపోతే మీపైనే చర్యలు ఉంటాయంటూ చాలా ఘాటుగా కూడా స్పందించడాన్ని చూస్తే, అధికారులు తమ బాధ్యత నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే వారిపై సూక్ష్మ స్థాయిలో పరిశీలిస్తున్న ఆయన తప్పక చర్యలు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మనకు వెల్లడవుతా ఉంది. అలాగే ఇంకా ఇతరత్ర విషయాల గురించి కూడా ఆయన పూర్తి అవగాహనతో ఉన్నారని ఇక్కడ మనకు మరొక విషయాన్ని బట్టి చెప్పుకోవచ్చు. స్థానిక నూరు పడకల ఆసుపత్రికి సంబంధించి కూడా వైద్యాధికారి వివరణ ఇచ్చినప్పుడు సమావేశాలు నిర్వహి అందుకు సంబంధించి కూడా త్వరలోనే ఆసుపత్రిలో వీలైతే రేపే సమావేశం నిర్వహిస్తాము అని పేర్కొంటున్నారంటే, రాష్ట్ర స్థాయిలో బిజీగా ఉన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రిగా తమ బాధ్యతలకు ఏ విధంగా స్పష్టంగా ముందుకు వెళ్తున్నారో, నియోజకవర్గము బనగానపల్లి మండలం సంబంధించి కూడా రహదారులనే కాదు ఇతరత్ర ప్రతి అంశాన్ని కూడా ప్రజారోగ్యం నుంచి పాఠశాలల నిర్వహణ వరకు ప్రతి అంశాన్ని కూడా ఆయన నిశితంగా ఏదో నామకే వాస్తేగా కాకుండా నిశితంగా వాటి పురోగతి గురించి కూడా దృష్టి సారిస్తున్నారని ఇక్కడ మనకు స్పష్టమైంది. కూటమి ప్రభుత్వంపై ఎంతో కూటమిపై ఎంతో నమ్మకంతో ప్రజలు పట్టం కట్టారని, అటువంటప్పుడు ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా ముందుకు వెళ్లాల్సిన అవసరాన్ని కూడా ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొంటున్నారంటే, ఇక అధికారులు కానీ క్షేత్రస్థాయిలో నాయకులు కానీ ప్రజా సంక్షేమం విషయంలో ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని అందించడంలో ఏమాత్రం ఉపేక్షించినా కూడా ఆయన దృష్టి సారిస్తున్నారు. కాబట్టి ఈ మేరకు ప్రతి వారు కూడా ప్రతి ఒక్కరు ఎప్పటికప్పుడు స్పష్టంగా ముందుకు వెళ్తా ప్రజా అవసరాల విషయంలో నిజాయితీతో తక్షణం స్పందించాల్సిన అవసరాన్ని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు.